ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ నాయకులు. దాదాపు 90 సంవత్సరాల నుండి ఏనాడు చేయని బీసీ వర్గీకరణ నేడు కులగణన సర్వే ద్వారా 42% ఉన్న బీసీలకు బీసీ వర్గీకరణ చేస్తూ రిజర్వేషన్ కల్పించడమే కాకుండా మాట ఇచ్చిన విధంగా ఏ రాష్ట్రం చేయలేదని ఎస్సీ వర్గీకరణ మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ నేడు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో సిర్పూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ రావి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ సిద్దల్ దేవయ్య గారు మరియు మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మాజీ ఎంపీపీలు మరియు మాజీ సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జరిగిన కులగణన ఈసారి 90 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ఈరోజు ఇచ్చిన మాటను తప్పకుండా మరి రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి ఇక్కడ కులగణన చేసి దాదాపు 42% బీసీలు ఉన్నారు, వారికి రిజర్వేషన్ 42% కల్పించాలనే విధంగా ఈరోజు బిల్లు కూడా ప్రవేశపెట్టి తీర్మానం చేయడం జరిగింది. దానికి మేము హర్షం వ్యక్తం చేస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈరోజు సంతోషం వ్యక్తపరుస్తూ మరి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఏళ్ల తరబడి 30 సంవత్సరాల నుంచి వర్గీకరణ విషయంలో మరి పోరాటం చేయడం జరుగుతుంది, ఎస్సీ వర్గీకరణ విషయంలో. మరి దానికి కూడా మరి ఈరోజు తీర్మానం తెలపడం జరిగింది. మరి మాదిగ సోదరులు కూడా చాలా సంతోషంతో ఉన్నారు. కాబట్టి అందరినీ ఆదరించేది కాంగ్రెస్ పార్టీ అనేది ఈరోజు స్పష్టంగా తెలియజేస్తూ మరి ఏదైతే మాట ఇస్తే మాటని తప్పకుండా తూచా తప్పకుండా మరి దాన్ని ఇంప్లిమెంట్ చేసేది కూడా కాంగ్రెస్ పార్టీ అనేది స్పష్టంగా ఈరోజు అర్థమైపోయింది. కాబట్టి నాయకులకి, ఎమ్మెల్యేలకి, క్యాబినెట్కి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకించి బీసీ వర్గాల తరఫున మరి మాదిగ కులస్తుల తరఫున, సోదరుల తరఫున నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం!